Sir, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చట్టం ఎవరికి చుట్టం కాదు అనే కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తున్నారు. సో ఇప్పుడు ఆయన తీసుకుంటున్న డెసిషన్స్ అన్నీ కూడా అలానే ఉన్నట్టుగానే అనిపిస్తున్నాయా?
ఇప్పుడు చట్టం ఎవరికి చుట్టం కాదు అని చెప్పారు అంటేనే ఆయనకేం సంబంధం లేదు, చట్టం చట్టం పని చేసుకుపోతుందని అర్థం. ప్రతిదానికి రేవంత్ రెడ్డిని ఎందుకు తీసుకొస్తారు? ముఖ్యమంత్రికి చెప్పి ప్రతిదీ చేస్తారా? ఏ పనైనా ముఖ్యమంత్రిని చేయరు కదా, మంత్రివర్గం అంతా కలిసి చేస్తుంది, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అంతా కలిసి చేస్తారు. ఏదో ఉంటుంది కదా, వాళ్ళకు ఉండే పద్ధతులు ఉంటాయి కదా, పద్ధతి ప్రకారం జరుగుతుంది. ఏదైనా పద్ధతి ప్రకారం జరగటం తప్పు అని మనం ఎట్ట మాట్లాడతాం? చట్టం చట్టం పని చేసుకోకూడదు అని అని అంటే చట్టం తీసేద్దాం, అసలు కోర్టులన్నీ తీసేద్దాం, పోలీసు వ్యవస్థను తీసేద్దాం, కోర్టు వ్యవస్థను తీసేద్దాం, అన్నీ తీసేసి ఎవరి ఇష్టం వచ్చిందో వాళ్ళు చేసుకోండి. అక్కడ రేపు చేసేవాళ్ళు రేపు చేయండి, మర్డర్ చేసేవాళ్ళు మర్డర్ చేయండి, దొంగతనాలు చేసేవాళ్ళు దొంగతనాలు చేయండి, ఎవళ్ళ ఇష్టం వాళ్ళు చేసుకోండి అని చెప్పి వదిలేద్దాం. సరే, ఇప్పుడు ఏదో జరుగుతుంది, ఓ పద్ధతిలో జరుగుతుంది. ఇంతకాలం మనం తప్పులు చేసాము, గత ప్రభుత్వం చేయలేదు కదా నువ్వు చేస్తావా అంటే, వాళ్ళు తప్పు చేశారు నేను చేస్తాను, ఇది కరెక్ట్ చేసేది రైటా తప్ప? రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు చెప్పండి, మీరు చెప్పండి. ఏం తప్పు చేస్తున్నాడు, చట్టం చుట్టం కాదని ఏం చేశాడు మీ ఉద్దేశంలో? ఎందుకు మీరు ఆ మాట అన్నారు చెప్పండి?
ఎందుకు ఆ మాట అన్నా అంటే, అంటే ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పినట్టుగా సార్, సో అల్లు అర్జున్ గారి విషయంలో కానివ్వండి, లేదంటే హైడ్రా విషయంలో కానివ్వండి, యాహ్!
ఓకే, అది అది హైడ్రా ఇల్లు కబ్జా చేస్తే కట్టొచ్చా?
అంటే కబ్జా చేస్తే కట్టచ్చా అంటే కట్టారు, అంత పెద్ద కట్టడం కట్టారంటేనే అధికారుల పర్మిషన్ లేకుండానే అంత పెద్ద కట్టడాలు కట్టారా అంటే ఒకటి రెండు కాకుండా చాలానే ఉన్నాయి, అలా చాలా కూల్చేశారు.
కట్టారు, కట్టారు, అవును, కట్టారు, కూల్చాలిగా మరి.
సో అప్పుడు ప్రభుత్వం వాళ్ళకి సపోర్ట్ చేసింది, అప్పుడు అధికారులు వాళ్ళకి సపోర్ట్ చేశారు కాబట్టి వాళ్ళు కట్టగలిగారు.
కరెక్ట్,
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి అది తప్ప అది తప్పుగా కట్టారు, దాన్ని కబ్జా చేస్తారని
హండ్రెడ్ పర్సెంట్ తప్పే కదా, హండ్రెడ్ పర్సెంట్ తప్ప కాదా?
అంటే అక్కడ కొంతమంది యా సార్,
తప్పు తప్పు వినండి చెప్తాను. అయితే ఇక్కడ ఏం చేయాల్సిందంటే పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వ అధికారులను కూడా తొలగించాల్సిందే, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సింది, వాళ్ళని సస్పెండ్ చేయాల్సింది, అవసరమైతే వాళ్ళ జైలు శిక్ష కూడా వేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు నేను ఇల్లు కట్టాను అనుకోండి, నాకు ఏదో పర్మిషన్ ఇదే ఇదే ఫ్లాట్లో అనుకోండి, పర్మిషన్ లేకుండా కట్టారు అనుకుందాం కొంచెం. సో వీళ్ళు వచ్చి కవులు కొట్టారు. అయితే నాకు పర్మిషన్ ఎవరో ఇచ్చారు కదా, నేను పర్మిషన్ లేకుండా కట్టలే ఇక్కడ. ఇది మరీ రూల్ లేకుండా కబ్జా చేసి కట్టిన వాటిని అసలు మన డిస్కషనే లేదు. ఇక్కడ కొన్ని ఇళ్ళు ఫ్లా విల్లాలు విల్లాలు కొన్ని ఉన్నాయి, అవన్నీనేమో పర్మిషన్ వచ్చి ఉన్నాయి.
అవును సార్,
పర్మిషన్ వచ్చినాక ఎందుకు కూలగొట్టారంటే దొంగ పర్మిషన్ వచ్చింది కానీ వీళ్ళు చట్ట ప్రకారం రాకూడని చోట తెచ్చుకున్నారు పర్మిషను. బట్ ఇచ్చిన వాళ్ళు తప్పుగా.
ఓకే. అవును.
ఇందాక మనం థియేటర్ అన్నప్పుడు థియేటర్ వాళ్ళదే తప్పు అని మనం అన్నాం కదా, ఈయనది తప్పు ఆయనది తప్పు అందరి తప్పు అన్నట్టే ఇక్కడ కూడా పర్మిషన్ ఇచ్చిన వాడి తప్పేగా. ఇప్పుడు దానికి థియేటర్లో థియేటర్ ఓనర్ మీద కేసు పెట్టారు, అల్లు అరవింద్ గారి మీద పెట్టారు, ఇంకెవాళ్ళ మీద పెట్టారు, అల్లు అర్జున్ గారి మీద. అట్లా అట్లా వీళ్ళకి కూడా వీళ్ళ మీద పెట్టాలిగా కేసులు. కట్టిన వాడిని మాత్రం ఒక్కడిని నష్టపోయేటట్టు చేశారు. సో అది తప్పు, అది ఒకటి తప్పు ఉంది, ఆ తప్పు ఉంది, అది అక్కడ సరి చేసి ఉంటే బాగుండేది. అట్లాగే ఈ చిన్నవాళ్ళు ఇళ్ళు కూలగొట్టారు.
అవును సార్.
అవి అవి కబ్జా అయినాక ఈ ప్రభుత్వాల అధికారులే వాళ్ళ వాళ్ళ ముఖ్యమంత్రి గారి పేరు, పాత ముఖ్యమంత్రి గారి పేరు, కొత్త ముఖ్యమంత్రి గారి పేరు పెట్టి వాళ్ళకి పవరు, రోడ్లు వేశారు, పవర్ ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, అన్నీ ఇచ్చి మళ్ళీ కూలగొట్టారు. అఫిషియల్గా అది ముందు వాళ్ళు వేసినప్పుడే అవన్నీ ఇవ్వకుండా వాళ్ళని ఖాళీ చేయించి ఇప్పుడు ఈ టూ బెడ్రూమ్ ఇళ్ళు, సింగిల్ బెడ్రూమ్ ఇళ్ళు, ఇందిరా ఇళ్ళు, ఏయో ఇళ్ళు ఇచ్చేసి వాళ్ళని షిఫ్ట్ చేసి అదంతా బాగు చేసి ఉంటే బాగుండేది కదా. అది వాళ్ళు చేయలే, గత ప్రభుత్వం చేయలే. చేయకపోతే దానికి ఏ ప్రత్యామ్నాయంగా వీళ్ళు చేసి ఉండాలి, వాళ్ళందరికీ రీహాబిలిటేషన్ ఇచ్చి చేసి ఉంటే బాగుండేది. సో చట్టం ఎవరికి చుట్టం కాదన్నారు, కానీ చట్టాల్లో కూడా కొన్ని పరిధులు ఉంటాయి. చట్టం ఈ రకంగా చేయండి, ఈ రకంగా చేయండి అంటారు. ఆ రకంగా కూడా చెయ్యకపోతే ఈ వ్యవస్థలో తేడాలు ఉంటాయి. అప్పుడు మాట్లాడతాం మనం అంతాం.
సార్, ఇందాక మీరు అన్నట్టుగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో అది మంచిగా అనిపించి వాళ్ళు చేసే ఉంటారు. కానీ ఈ ప్రభుత్వానికి అది చట్టవిరుద్ధం అని చెప్పి వీళ్ళు ఇలా చేస్తున్నారు. రేపు పొద్దున్న ఇంకొక గవర్నమెంట్ ఫామ్ అవ్వచ్చు, వాళ్ళకి వీలు చేసింది తప్పు అనిపిస్తే వాళ్ళు యాక్షన్ తీసుకొని ఇలాంటివే చేస్తూ పోతారు. దీంట్లో నష్టపోయేది ఎవరు సార్?
ప్రజలు. ఎప్పుడు ఎలక్షన్లు ఎలక్షన్లు ఓట్లు వేసి మోసపోయేది ప్రజలే కదా.
ఎందుకు ప్రజలు నష్టపోవాలి?
ఎప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం మనం. నేను నా వీడియోలు చూడండి పాత, నేను చెప్పాను రేపు మొన్న ఎలక్షన్కి ముందు ఒకటి పెట్టాను, ఓటు ఎవరు వేస్తారో ఎవరు గెలుస్తారో నాకు తెలియదు, కానీ మొత్తం ప్రజలు మాత్రం మోసపోతారని చెప్పాను నేను. నా ఉద్దేశం అంతే. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఏది రైట్ ఏది తప్పు కాదు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ ఎఫ్ఎస్ఎల్ అనేది ఎప్పటి నుంచో లేదు, ఎప్పటి నుంచో ఉంది. దాంట్లో కట్టకూడదు అనేది ఎప్పటి నుంచో ఉంది. తర్వాత త్రిబుల్ వన్ జీవోలు వచ్చినాయి.
అవును.
ఈ అన్నిటినీ ఎందుకు పెట్టారు? ఇప్పుడు మూసీ రివర్ ఇక్కడి నుంచి వెళ్తుంది, అట్లా వెళ్తుంది, అట్లా వెళ్తుంది, ఇదంతా వెళ్తుంది. సో నదులు ఎక్కడెక్కడి నుంచో వస్తాయి. ఈ ఈ నదులు వచ్చితేనే మనకు నీళ్ళు ఒక చోట ఎక్కడికక్కడ నీళ్లు ఉంటాయి. సో ఇక్కడ లింకు చెరువులు ఉన్నాయి మనకి హైదరాబాద్లో, హైదరాబాద్ తెలంగాణ మొత్తంలో ఈ లింకులన్నీ కట్ చేసుకుంటూ పోతున్నారు. సో నీళ్లు పోతే ప్రాబ్లం వస్తుంది కదా. సో అది పాత గవర్నమెంటు మంచి కోసం చేశారంటే మంచి మంచి కాదు చేసింది. ఈవెన్ ఇక్కడ కూడా గత ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వాల నుంచి కూడా ఎన్నో స్లమ్స్ వచ్చినాయి, ఎన్నో వచ్చి కబ్జా చేశారు, ఎన్నో నాలాలు కబ్జా చేశారు. అవన్నీ మరి చేయటం తప్పు కదా. అప్పుడే వాళ్ళ పేర్లు పెట్టేసుకున్నారు, ఒక పెద్ద నాయకుడి పేరు, ఒక మంత్రి పేరు, ముఖ్యమంత్రి పేరు పెట్టేసుకుని పలానా నగర్ పలానా నగర్ అని చెప్పి జ అయ్యారు. ఇప్పుడు అవన్నీ కూల కొడితే మరి అవి ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అవి కూడా కూల కొడుతున్నారు కదా. ఇవన్నీ కరెక్ట్ కాదు.
సో వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి? వాటి వాటి కోసం గతంలో మీకు గుర్తుందో లేదో, ఈ బీదవాళ్ళందరికీ ఇళ్ళు వెకేట్ చేసి వేరే ఇళ్ళు కట్టించారు.
గవర్నమెంట్. అవును సార్. గవర్నమెంట్ ఇల్లు.
గవర్నమెంట్ కట్టించి ఇళ్ళు ఇచ్చారు, ఇచ్చి షిఫ్ట్ చేశారు. అయితే కొన్నిసార్లు ఏం చేశారంటే వీళ్ళు ఇక్కడి నుంచి మారిపోయి ఆ ఇల్లు తీసుకునేది అమ్మేసి మళ్ళీ వచ్చి గుడిసెలేశారు. గుడిసెలేసిన దగ్గర నుంచి ఖాళీ చేయించి వాళ్ళకి ఇల్లు కట్టించి ఇచ్చారు. ఆ ఫ్లాట్లు అమ్మేసి మళ్ళీ వచ్చి ఇంకో చోట గుడిసేసుకున్నారు. ఇటువంటి మనం కూడా కొంత రెస్పాన్సిబిలిటీ లేకుండా మనం చేస్తున్నాం, కొంత రెస్పాన్సిబిలిటీ లేకుండా ప్రభుత్వాలు చేస్తున్నాయి, రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం ఇటువంటివి చేస్తున్నారు. సో వీటన్నిటినీ సరిచేయాలి అంటే ఇప్పుడు మీరు అడిగినట్టు ఈ ప్రభుత్వం పోయి ఆ ప్రభుత్వం వస్తుంది, ఆ ప్రభుత్వం పోయి ఇంకో ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ కావాల్సింది మనం ప్రజల కంటే కూడా ముందు రాజకీయ నాయకులు అని చెప్పబడేవాళ్ళు, చెప్పుకునేవాళ్ళు, వాళ్ళందరూ ఒక తాటి మీద ఉండాలి. కొన్ని విషయాలకి పర్టికులర్గా చట్టానికి, చట్టాన్ని అందరూ గౌరవించాలి. ఆ చట్టాన్ని వాళ్ళ అవసరానికి వాళ్ళు మార్చేసుకున్న వాళ్ళ ఓట్ల కోసం మార్చి మళ్ళీ ఇంకోళ్ళు వచ్చినప్పుడు చేశారు కదిగో చేశారు చేశారు అనే మాట మాట్లాడకుండా అన్నీ కరెక్ట్గా చేస్తే బాగుంటుంది.
సార్ నెక్స్ట్ ఆహ్, కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తారు అని అంటున్నారు. కేటీఆర్ గారిని ఇన్వెస్టిగేట్ చేయడానికి గవర్నర్ గారు పర్మిషన్ కూడా ఇచ్చారని చెప్పి అంటున్నారు. నెక్స్ట్ కేటీఆర్ గారు నిజంగానే ఆహ్, అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
చట్టం తన పని తను చేసుకుపోవచ్చు, చేయవచ్చు, మనకేం తెలుసు. ఆయన నిజంగా అంత తప్పు చేశారో లేదో నాకు తెలీదు. చేసి ఉంటే అరెస్ట్ అవుతారు, ఏముంది దాంట్లో, తప్పే ఉంటుంది.
రేవంత్ రెడ్డి గారు చేస్తున్న
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, లాలూ ప్రసాద్ యాదవ్ని అరెస్ట్ చేశారు, జార్ఖండ్ చీఫ్ మినిస్టర్ సోరెన్ని. ఇట్లా ఎందరినో చేస్తున్నారు, వస్తారు మళ్ళీ బయటికి. అప్పట్లో జయలలిత గారిని చేశారు, కరుణానిధి గారిని చేశారు, ఈవెన్ ఎన్టీ రామారావు గారిని కూడా చేశారు.
సో చేయొచ్చు, చేయకపోవచ్చు, ఇట్స్ చట్టం. ఇంకా మీరు ఇందాక అన్నట్టు చట్టం తన పని తాను చేసుకొని పోతుందంటారు.
చట్టం ఏదైనా దాని పని చేసుకుంటా పోతుంది.
సో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కొన్ని పనుల వల్ల కొందరికి దూరం అవుతుంది.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని చేశారంటే ఎవరిని వచ్చి కామెంట్ చేస్తారు. ఎన్టీ రామారావు గారిని ఆ రోజు ఆయన పదవీచ్యుతుడిని చేసినప్పుడు చేస్తే ఆయన్ని తీసుకెళ్ళి ఇంకో చోట వదిలిపెట్టారు. అంటే అది అఫీషియల్గా అరెస్ట్ చేసినట్టే. అది అరెస్ట్ కాదు, అది తీసుకెళ్ళారు అని అనకూడదు. అరెస్ట్ చేయకుండా తీసుకెళ్ళకూడదు కదా. అది
యాహ్! యాహ్! ఓకే. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కొన్ని పనుల వల్ల చాలా మందికి వ్యతిరేకంగా తయారవుతున్నారు. అండ్ కొంతమందికి దూరం అవుతున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. దీనికి తోడుగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో ఆయన నేను ప్రజాపాలన చేస్తున్నాను, ప్రజలకి దగ్గర అవ్వడానికి ఇదంతా చేస్తున్నాను అంటున్నారు. నిజంగా ఆయన ప్రజలకి దగ్గర అవుతున్నారా? మీ మీరేమంటారు సార్ దీని గురించి?
ఇది రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు రాజకీయంగా ఇవాళ ఉన్న పరిస్థితులు మారిపోయినాయి. ఇంతకు ముందు అంటే నిజంగా ప్రజల కోసమే చేస్తున్నాడు ఈయన దేవుడు అని ఉండేవారు. నాకు తెలిసి ఒక ముప్పై ఏళ్ల కింద జరిగి ఉంటే ఇదే పని ఈయన చేసిన పనులన్నీ అప్పుడు చేసి ఉంటే అనేవారు. ఇవాళ మీరు అన్నట్టు చాలా తేడా వచ్చేసింది. ఇప్పుడు నష్టపోయిన వాళ్ళంతా తిడతారు, బాగుపడిన వాళ్ళంతా బ్రహ్మాండం అంటారు. మిడిల్ క్లాస్ మెచ్చుకుంటాను డెఫినెట్గా, మిడిల్ క్లాస్ డెఫినెట్గా దగ్గర అవుతుంది ఆయనకి. ఎందుకంటే అల్టిమేట్గా ఈ దేశంలో ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మిడిల్ క్లాసే సఫరింగ్ క్లాస్.
అవును సార్.
ఎందుకంటే ఏ రకమైన అవకాశాలు లేవు, అన్ని ఇబ్బందులు. మనం ఇప్పుడు కూలగొట్టిన ఇల్లు కూడా మనం
అటు పోలేము ఇటు పోలేము అన్నట్టు.
వాళ్ళకేమో ఏదో స- సబ్సిడీలో ఇంకోటో ఇంకోటో ఇస్తారు, వీళ్ళేమో తీసుకుని లండన్ వెళ్ళిపోతారు డబ్బులు బ్యాంక్ లోన్లు తీసుకుని. వీళ్ళకి ఏం లేదు, వీళ్ళకి ఉన్నవన్నీ ట్యాక్సుల కింద కడతా ఉంటారు. వచ్చిన డబ్బు వచ్చినట్టు ట్యాక్స్, ఏది కొన్నా మనం జిఎస్టీ కడుతున్నాం అంటే ట్యాక్స్ కడుతున్నాం.
అవును.
మళ్ళీ గవర్నమెంట్ అంటుంది అసలు కామన్ మ్యాన్ డబ్బులే కడతలేదు అంటారు, ప్రతి రూపాయిలోంచి డబ్బులు తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళు. సో ఇది అటువంటప్పుడు ఈ కామన్ మ్యాన్ మీద జరిగే బాధ ఇబ్బందులకి ఇది చూస్తే ఆనందపడతారు డెఫినెట్గా. సపోర్ట్ ఉంటుంది, అంతే. ఎదురు తిరిగే వాళ్ళు ఎదురు తిరుగుతారు, సపోర్ట్ చేసేవాళ్ళు కూడా పెరుగుతారు సార్ ఈక్వల్గా.
ఓకే సార్, రేవంత్ రెడ్డి గారు ఆ, అధికారంలోకి వచ్చినప్పుడు ఎక్కువ కాలం ఉండరు, ఆ, ఆగస్టు సంక్షోభం వచ్చి వెళ్ళిపోతారు ఆయన అని చెప్పి చాలా మంది అన్నారు. అండ్ ఆయన కొనసాగుతూనే ఉన్నారు. సో ఇంకొక మిగతా
ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఇదే మాట మాట్లాడుతూ ఉంటారు కదా. మన ప్రజ ఏముంది మామూలు. ఇప్పుడు ఆయన ఎవరు కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఇట్లాగే అన్నారు, ఆయన పదేళ్ళు పాలించారు. అంతకుముందు జగన్ వచ్చినప్పుడు అట్లాగే అన్నాడు, ఆయన ఐదేళ్ళు పాలించారు. ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈయన వచ్చినప్పుడు అన్నారు అంటే కాంగ్రెస్లో ఒక ఇది ఉంది, ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు. ఆయన్ని మారుస్తారా? మార్చినా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది కదా.
ఉమ్.
సో ఏం చేస్తారు వీళ్ళు? ఏమంటారు, కాంగ్రెస్ వస్తే ఆయన ఆయన పార్టీ తీసుకెళ్ళి జనాన్ని బీజేపీలో కలుపుకుంటాడు కొంతమందిని అని కొంతమంది అంటూ ఉంటారు. ఏది నిజం ఏది అబద్ధం తెలియదు. ఇప్పుడు రాజకీయంగా పవర్లో ఉన్నవాడు పవర్లో ఉంటాడు. నాకు తెలిసి ఆయన కంటిన్యూ అవుతాడని అనుకుంటున్నాను నేను.
ఓకే. సో నెక్స్ట్
అంత ఈజీగా అంత ఈజీగా వీళ్ళు అనుకున్నంత ఈజీగా ఉండదు అది.
ఓకే నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చేసరికి నాలుగేళ్ల తర్వాత, సో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉంటారా, లేదంటే మళ్ళీ కేటీఆర్ కేసీఆర్ గారు వచ్చే అవకాశం ఉందా సార్?
ఇక చూడాలి. ఇప్పుడు మనం ఇప్పుడు చేస్తున్న పనులన్నీ మీరు అడిగినట్టు ఈ రివర్స్ అవుతాయా, సరిగ్గా వస్తాయా, ఈ చట్టం తన చుట్టం కాదు అనే కాన్సెప్టు నిజంగా పనిచేసి మిడిల్ క్లాస్ అంతా ఆయన సపోర్ట్ వెళ్ళింది అనుకోండి, ఇక ఆయన తిరిగేలేదుగా.
ఉమ్.
కాంగ్రెస్ బేసిక్గా కాంగ్రెస్కి ఉండే ఓట్లు కాంగ్రెస్కి ఉన్నాయి, వీళ్ళ వల్ల వచ్చే ఓట్లు వస్తాయి. వస్తే మిడిల్ క్లాస్ అంతా కాదు కావాలి అనుకుంటే ఆయన కాదనగలిగేవాడు ఎవడు ఉంటాడు?
అదే sir.
So రావచ్చు, రాకపోవచ్చు.
Okay sir, thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.